బ్లాక్ బీడ్స్ డైలీ వేర్ గానీ ఫంక్షన్ వేర్ గానీ ఇట్లా బాగుంటాయండి. మన దగ్గర కస్టమైజ్ ఇలా చేయించుకొని వెళ్తారు. ఇలా బీడ్స్ తీసుకున్నా ఇలాంటి లాకెట్స్ కి మనం కస్టమైజ్ చేయించుకోవచ్చండి. చాలా బాగుంటాయి ఇవి. వీటిల్లోనే ఇట్లా నెక్లెస్లు ఉంటాయి మేడం. 6,000, 8,000 అలా ఉంటది. ఈ సెట్ వచ్చేసి 20,000 పడుతుంది మేడం. నెక్లెస్, హారము, ఇలా చౌకర్ సెట్ మొత్తం బాగుంటది. మీకు ఇలా కింద ఉన్న బీడ్స్ కావాలన్నా కూడా మారుస్తారు వీటికి. వీటికి తర్వాత రీయూజ్ కూడా ఉంటది మేడం. కాస్ట్ అనేది తక్కువ ఉంటది. కాకపోతే ఇప్పుడున్న సిల్వర్ ప్రైస్ కి ఇది పాత రేట్ లో మేకింగ్ అయ్యిందండి. చాలా తక్కువ రేట్ లో ఉంది. ఇప్పుడున్న రేట్ లో అయితే మినిమం 40,000 పడిద్ది. ఇప్పుడైతే 20,000 పడుతుంది మీకు. వీటిల్లోనే మోడల్స్ కావాలంటే ఇట్లా ఉంటాయి మేడం. సింపుల్ గా ఒక 5,000, 6,000 అలా ఉంటాయి వీటిల్లో. వీటిలోనే చౌకర్స్ కావాలన్నా ఉంటాయి. ఇవి వచ్చేసి యాంటిక్ మోడల్ మేడం, సిల్వర్ మీద గోల్డ్ కోటెడ్ లానే యాంటిక్ ఫినిషింగ్ ఇది. వీటిలోనే మీకు కూడా ఉంటదండి. అది వచ్చేసి 15,000.